హైదరాబాద్ నుంచి ఖమ్మం వచ్చేటటువంటి బైపాస్ రోడ్లో ఈ విధంగా అద్భుతమైనటువంటి పూలు రోడ్డుకి ఇరువైపులా GHMC వాళ్ళు ఈ విధంగా పూల చెట్లను పెంచడం జరుగుతుంది. ప్రయాణికులను ఎట్టనే ఆకర్షిస్తూ ఉన్నటువంటి అందమైనటువంటి పూలు. ఇవి నాకైతే ఎంతో బాగా నచ్చినాయి. ఎందుకంటే నేను సంక్రాంతి పండక్కి నేను హైదరాబాద్ నుంచి ఖమ్మం వెళుతున్నాను. ఈ ఖమ్మం బైపాస్ రూట్లో ఉన్నటువంటి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి అంటే, ప్రయాణం చేస్తుంటే ఈ పూల వంకే చూస్తూ ప్రయాణం చేస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందో చూడొచ్చు. ఈ యొక్క ప్రకృతిలో ఇంత అందమైనటువంటి పూలతో ఉన్నటువంటి ప్రకృతిని చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందో ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఖమ్మం రూట్లో ప్రయాణం చేస్తుంటే, ఈ పువ్వులను చూస్తూ ప్రయాణం చేస్తుంటే టైం అనేది తెలియట్లేదు. ఈ అందమైనటువంటి పువ్వులు ప్రయాణికులను పలకరిస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. ఎంత బాగున్నాయి అంటే నాకైతే చాలా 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 బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. ఈ పువ్వులను చూస్తూ ప్రయాణం చేస్తుంటే అలసట అనేది తెలియట్లేదు, టైర్డ్నెస్ అనేది తెలియట్లేదు. ఎంత హ్యాపీగా ఉందో చూడొచ్చు. ప్రయాణికులకి సంతోషంగా నవ్వుతూ హ్యాపీగా మీ గమ్యాన్ని చేరండి అని చెబుతున్నట్లుగా అనిపిస్తుంది నాకు ఈ పువ్వులను చూస్తుంటే. మీరు గనక ఖమ్మం వెళ్ళే రూట్లో మీరు ఈ విధంగా హైవే మీద ప్రయాణం చేసి ఈ పువ్వులను చూస్తుంటే మీ యొక్క అనుభవాలను తెలియచేయండి. తెల్లని పువ్వులు, తర్వాత పసుపు కలర్ పువ్వులు, తర్వాత సింధూరపు కలర్ పూలు, మనం ఇలా ఎన్నో రకాల పూలను మనం రోడ్డు సైడ్ చూడొచ్చు.